హలో అండి అందరికీ. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళైతే కనీసం వారానికి 2-3 సార్లు అయినా సరే పప్పుచారు చేయాల్సిందే కదా. మా ఇంట్లో అయితే మినిమం వీక్లీ వన్స్ అయినా పప్పుచారు చేసుకోవాల్సిందే. ఈ వీడియోలో రెగ్యులర్గా నేను ఇంట్లో పప్పుచారు ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను.
ఈ
ఈ పప్పుచారుని కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు.
ఎవరి
ఎవరి ప్రోస్సెస్ వారిది, దేని టేస్ట్ దానిది. అందుకే నేను ఇలా చేస్తాను అని చెప్తాను, కానీ ఏ కర్రీ అయినా ఇలానే చేయాలి అని మాత్రం చెప్పను.
మేము
మేమైతే ఒక పూట ముందే పప్పు వండుకొని ఆ పూట పప్పు పచ్చడితో తినేసి తర్వాత పూట ఆ పప్పును చారుగా కన్వర్ట్ చేసుకుంటాం. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత మనం చారులోకి ఏ అయితే కూరగాయ ముక్కలు వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గించుకోవాలి.
టాము
ముక్కలన్నీ బాగా మగ్గేలోపు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పులో చింతపండు రసాన్ని కూడా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా ముక్కలన్నీ బాగా మగ్గిపోతాయి. అప్పుడు దాంట్లో పప్పు చిక్కదనానికి సరిపడా వాటర్, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు వేసుకొని తెరులుతూ ఉన్నప్పుడు లాస్ట్లో కొంచెం సాంబార్ పొడి వేసుకుంటే పప్పుచారు రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.
ఉంది.